యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ రాముడి అవతారం ఎత్తుతున్నాడు. విల్లు ఎక్కు పెట్టేందుకు తనని తాను సాలిడ్గా రెడీ చేసుకుంటున్నాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సడన్గా మరోసారి కొమరం పులి స్టైల్లో ట్రాక్ మారుస్తున్నాడు. Young tiger NTR, mega prince Varun Tej, rowdy star Vijay అంతా లుక్ మార్చబోతున్నారు. సరికొత్త ప్రాజెక్ట్ కోసం భారీ రిస్క్ చేయబోతున్నారు.
మిర్చిలాంటి కుర్రాడు సడన్గా రాముడవుతున్నాడు. మొన్న సాహో అన్నాడు, అంతకుముందు బాహుబలిగా కనిపించాడు. ఇప్పుడు ఆదిపురుష్ కోసం సిద్ధమవుతున్నాడు. రాముడి పాత్రలో లుక్కుతో కిక్కిచ్చేలా ప్రభాస్ను రెడీ చేసేందుకు జిమ్ ట్రైనర్ని, న్యూట్రిషియన్ని రంగంలోకి దింపారు. దీంతో బాహుబలి టైంలో చేసినట్టే ఇప్పుడు కసరత్తులతో బిజీ అవుతున్నాడు ప్రభాస్. బాలీవుడ్ డైరెక్టర్ ఓం రౌత్ డైరెక్షన్లో 3D ఫార్మాట్లో తెరకెక్కబోతున్న ఆదిపురుష్ 600 నుంచి 1000 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కే ఈ మూవీ షూటింగ్ సంక్రాంతి తర్వాత షురూ అవుతుందట. ఇక రాధేశ్యామ్ షూటింగ్ పూర్తి కావస్తుందట. అయితే ఫస్ట్ టైం మైథాలజీ జోనర్లో ప్రయోగాలు చేస్తున్న ప్రభాస్ ఇందులో 30 నిమిషాలే రాముడిగా కనిపిస్తాడని, తర్వాత అంతా రాముడి అంశగా మోడ్రన్ లుక్లో షాకిస్తాడంటున్నారు. అందుకే రెండు లుక్స్కు తగ్గట్టు వర్కౌట్లు చేస్తున్నాడట ప్రభాస్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొమరం పులిలా గర్జిస్తానంటున్నాడు. సడన్ గా తన లుక్కుని మార్చుకొని మీసకట్టు, హెయిర్ స్టైల్నే మార్చబోతున్నాడు. తన కెరీర్లో లుక్ పరంగా కొమరం పులి కిక్ ఇచ్చినా రిజల్ట్ కలిసి రాలేదు. ఇప్పుడు అయ్యప్పనుం కోషియుం తెలుగు రీమేకులో పోలీస్ స్టైల్ లుక్తో కనిపించబోతున్నాడట. పోలీస్గా వణికించబోతున్నాడట. Malayalam movie Ayyappanum Koshiyum Telugu remake title Billa Ranga అంటూ ప్రచారం ఓవైపు, ఇందులో హీరో విలన్ రెండు పాత్రలు పవనే వేస్తున్నాడన్న గుసగుసలు మరోవైపు పెరిగాయి. ఇంతలో పవన్ని తండ్రి కొడుకుల పాత్రలో చూడబోతున్నామంటూ కొత్త ప్రచారం పెరిగింది. పవన్ని గబ్బర్ సింగుగా మార్చిన హరీష్ శంకరే ఇప్పుడు 60+, 30+ పాత్రలో పవర్ స్టార్ని చూపించబోతున్నాడట. అందుకు తగ్గట్టే పవన్ తన లుక్ మార్చుకునే పనిలో ఉన్నాడట. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రజెంట్ కొమరం భీంగా మారాడు. రాజమౌళి మేకింగ్లో రౌద్రం రణం రుధిరం అంటూ పీరియాడికల్ యుద్ధం చేస్తున్నాడు. అది మార్చిలోపు పూర్తి కాగానే కొత్త అవతారమెత్తబోతున్నాడు. అందుకోసమే కొత్త జిమ్ ట్రైనర్ని రంగంలోకి దింపుతున్నారట. రాజమౌళి మేకింగ్లో చెర్రీతో కలిసి తారక్ చేస్తున్న RRR మార్చిలోపు షూటింగ్ పూర్తి కాబోతుంది. మేజర్ యాక్షన్ సీక్వెన్స్లన్నీ జనవరిలోపు పూర్తవుతాయట. దీంతో ఫిబ్రవరి నుంచి త్రివిక్రమ్ మూవీ కోసం తన లుక్ మార్చుకునేందుకు వర్కౌట్లు చేస్తాడట ఎన్టీఆర్. RRR కోసం మజిల్స్ పెంచిన తారక్ అయినను పోయిరావలే హస్తినకు మూవీ కోసం కాస్త బరువు పెరగబోతున్నాడట. అరవింద సమేత వీరరాఘవ హిట్ తర్వాత త్రివిక్రమ్ మేకింగ్లో ఎన్టీఆర్ చేయబోతున్న సినిమా అయినను పోయిరావలే హస్తినకు. ఇది ఓ రకంగా అసెంబ్లీ రౌడీ కాన్సెప్ట్తో తెరకెక్కుతుందని క్యాప్షన్ పొలిటికల్ రౌడీ అంటూ ప్రచారం జరుగుతోంది. మొత్తానికి ఆ సినిమా కోసం ఫిబ్రవరి నుంచే తారక్ వర్కౌట్లు షురూ చేస్తాడని తెలుస్తోంది. బాక్సింగ్ బ్యాక్ డ్రాప్లో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ చేస్తున్న సినిమా షూటింగ్ ఫైనల్ స్టేజ్లో ఉందట. దీంతో ఈ మూవీ కోసం పెంచిన మజిల్స్ని F2 sequel F3 కోసం కరిగించబోతున్నాడట. డిసెంబర్ 14లో F3 shooting మొదలు కాబోతోంది. అందుకే లుక్కు మార్చుకునేందుకు డైట్ మార్చేశాడట వరుణ్ తేజ్.